ఈరోజు ఈ ప్రజా ప్రభంజనాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తల గుంటూరు కారంతో, పసుపు మమకారంతో దద్దరిల్లిపోయింది. ఈ రోజు వచ్చిన ప్రజా విప్లవం నభూతో నభవిష్యత్. ఇది నలభై సంవత్సరాల నిస్వార్థ ప్రజా సేవకుడికి గుంటూరు ప్రజల జన నీరాజనం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
టైం సమయం తక్కువగా ఉంది, చాలా క్లుప్తంగా మాట్లాడతాం. తెలుగు జాతి కీర్తిని ప్రపంచం నలుమూలలా రెపరెపలాడించిన మహానాయకుడు, ప్రజా సేవలో అలుపెరగని యోధుడు, నవ్యాంధ్ర నిర్మాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గుంటూరు ప్రజానీకానికి, మీ మమకారానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగుదేశం పార్టీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలను మహిళా భద్రత కోసం, సమాజ హితం కోసం మనం వాడితే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలని అణచివేయటానికి వాడారు. చంద్రబాబు నాయుడు గారు అబ్దుల్ కలాం గారిని వెతికి వెతికి దేశ రాష్ట్రపతిని చేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ సలాం అనేటువంటి వ్యక్తి కుటుంబాన్ని ఆత్మహత్య చేసుకునే విధంగా హింసించారు. మనం రాజధాని తీసుకొస్తే వీళ్ళు ఖనిజ సంపదని వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు దోచిపెట్టారు.
మనం జ్ఞానాన్ని పంచే యూనివర్సిటీల్ని తీసుకువస్తే వీళ్ళు బూతులు ఉండే సంస్కృతిని ఈ ప్రజానీకానికి పరిచయం చేశారు. నేను ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో మాట్లాడితే ఆయన చెప్పారు, సార్ మాకు చంద్రబాబు నాయుడు గారు మూడే మూడు అడిగారు, మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా ఏమి కావాలన్నా నేను చేసి పెడతాను యూనివర్సిటీ పెట్టడానికి, నాకు మూడే మూడు కావాలి. ఒకటి, ప్రపంచ స్థాయి బిల్డింగులు కట్టండి, ప్రపంచ స్థాయి రీస రీసెర్చ్ ల్యాబొరేటరీస్ పెట్టండి, మూడోది మంచి ఫ్యాకల్టీని తీసుకురండి, ఇవి తప్పించి నాకు ఏమీ వద్దు అన్న ఒక గొప్ప మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనకి ఎలా ఉంది అంటే చదువు లేక, చదువు రాక, దిక్కు లేక దిక్కులు చూస్తున్న మన బిడ్డలున్నారు. చదివినోడికి ఉద్యోగం లేదు, ఉద్యోగానికి జీతం లేదు, జీతం ఇవ్వటానికి డబ్బులు లేవు, ఒక రాజధాని లేదు, ఒక పోలవరం లేదు, ఒక కొత్త ఇండస్ట్రీ లేదు, ఒక జాబు లేదు, ఒక రోడ్డు లేదు. ఇలాంటి అరాచక అవినీతిమయమైన నిరంకుశ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూకలి వేళ్లతో పెకిలించి రాజకీయ సమాధి కట్టాలని, అందులో ఆ ఆశయంలో మనతో పాటు వస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన నాయకులకు ఇస్తున్నాను. Thank you brothers. మీరు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడండి. నజీర్ గారు మాట్లాడతారు ఒక రెండు నిమిషాలు.